దీంతోపాటు NTR Vaidya Seva Trust కింద వాళ్ళు దాదాపు మూడు వేల కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టిపోయారు. సో దాన్ని కంటిన్యూస్గా మేము పేమెంట్స్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక నాలుగు వందల కోట్లు రిలీజ్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మెడిసిన్స్ అండ్ డ్రగ్స్కి సంబంధించి మరొక వంద కోట్ల రూపాయలని విడుదల చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో టోటల్గా దగ్గర దగ్గర ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధుల్ని ఇవాళ విడుదల చేయడం జరుగుతుంది. వివిధ వర్గాల ప్రజానీకానికి విడుదల చేయడం జరుగుతుంది. పండుగ అనేటువంటిది ప్రతి ఇంట్లోనూ జరగాలి అనేటువంటిది మేము భావిస్తున్నాం. ప్రతిరోజు పండుగ కావాలనేంత వరకు కూడా మేము పనిచేస్తూనే ఉంటాం. ప్రతిరోజు పండుగలా ఉండాలి అనేటువంటిది. కాంట్రాక్టర్లకు సంబంధించి దాదాపు ఐదు వందల ఆరు ఐదు వందల ఆరు ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు అవుతుంది. సో దాన్ని కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఐదు లక్షలు పది లక్షల లోపు ఉన్న వాళ్ళందరినీ కూడా క్లియర్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అది ఐదు వందల అరవై కోట్లు అంటే చిన్న చిన్న పది లక్షల లోపు ఎంత?
ఐదు పది లక్షల లోపు ఉన్న వాళ్ళు ఐదు వందల ఆరు ఐదు వందల ఎనభై ఆరు అవుతుంది ఇప్పుడు ఇచ్చారు స్లిప్ టోటల్ డీటెయిల్స్.
ఐదు వందల
సో ఇది అమరావతికి సంబంధించి రైతులకు ఏవైతే బకాయిలు ఉన్నాయో వాళ్ళ కౌలుదారులకు సంబంధించినటువంటి బకాయిలు అమరావతి రైతులు అన్నీ కూడా చెల్లించడం జరుగుతుంది. దాదాపు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు చెల్లించడం జరుగుతూ ఉంది ఈరోజు. అంటే ఒకవైపు గత ప్రభుత్వ బకాయిల్ని చెల్లిస్తూ, మరోవైపు డే టు డే అడ్మినిస్ట్రేషన్ని రన్ చేయడానికి ఎక్స్పెండిచర్ పెడుతూ, మరోవైపు భవిష్యత్తులో పెట్టుబడులు తేవడానికి పరిశ్రమల పెట్టుబడులు కావచ్చు, లేకపోతే రోడ్లని బాగు చేయడానికి కావచ్చు, లేకపోతే సాగునీటి కాలువల్ని బాగు చేయడానికి కావచ్చు, ప్రాజెక్టులు కట్టడానికి కావచ్చు, ఇవన్నింటికి నిధుల్ని సమకూర్చి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరుగులు పెట్టించే దిశగా ఇవాళ ప్రభుత్వం పనిచేయాలనేటువంటి లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. ఎస్, ఇది కష్టమైనటువంటి పని అని మాకు తెలుసు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. పదే పదే చెప్తా ఉన్నాం. ఎందుకు అనంటే ఇవన్నీ చేయగలుగుతున్నాము అనంటే అక్కడ నిధులుండి కాదు, నిధులని సమీకరించుకుని. మీరు చూసే ఉంటారు కేంద్ర ప్రభుత్వంతో మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చినటువంటి సహకారంతో ఇవాళ మేము ఈ కార్యక్రమాలన్నింటినీ చేసుకోగలిగాం. సంక్రాంతి అనేటువంటిది ప్రతి ఇంట్లోనూ జరగాలి, ప్రతిరోజు పండగలాగానే ఈ రాష్ట్రం ముందుకు నడవాలి అనేటువంటిదే మేము మా అందరి తపన కూడా. ఈ ప్రభుత్వం కష్టాలను అధిగమించడానికి ఇంకా టైం పడుతుంది. ఒక ఆర్థిక మంత్రిగా నేను పదే పదేగా చెప్పేది ఏంటంటే ఇది మంత్రదండంతో ఓవర్ నైట్ అయ్యేటువంటిది కాదు. మేము చెప్పినటువంటి ప్రామిస్లు అన్నింటినీ కూడా నిలుపుకుంటాం. ఇప్పటికే ఇంప్లిమెంట్ చేశాం, రాబోయేటువంటి నెలల్లో మిగిలిన వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేటువంటి చెప్తూనే ఎన్ని కష్టాలున్నా సరే, ఎన్ని ఇబ్బందులున్నా సరే ఒక్కొక్కటి చిక్కుముడి విప్పుకుంటూ ఒక్కొక్క దాన్ని అధిగమించుకుంటూ చెప్పినటువంటి ప్రామిస్లని, పాత బకాయిల్ని కూడా చెల్లిస్తున్నాం. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిపోయాయి, మీరు చూసారు రాష్ట్రంలో రోడ్స్ ఆగిపోయాయి, బిల్డింగ్స్ ఆగిపోయాయి. ఇవాళ అందరినీ కూడా రివైవ్ చేస్తూ వచ్చాం. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి తొంభై నాలుగు పథకాలు, నేను పదే పదే చెప్తా ఉన్నా. తొంభై నాలుగు పథకాలకు సంబంధించినటువంటి వాటిని మూసేశారు, నిర్వీర్యం చేశారు, ఉపయోగించకుండా చేశారు. ఎట్లా చేశారు? కేంద్రం అరవై పైసలు ఇచ్చి మనం నలభై పైసలు పెట్టాల్సినటువంటి పరిస్థితిలో సిక్స్టీ ఫార్టీ షేర్ ఉన్న దగ్గర ఆ అరవై పైసల్ని తీసుకుని వాడేశారు. కేంద్రానికి యూసీలు ఇవ్వకపోవడంతో ఆ పథకాలన్నీ కూడా నిధులు వాడలేకుండా పోయినటువంటి పరిస్థితులు వస్తే మేము వచ్చిన తర్వాత ఇవాళ ఆరు వేల పైన కోట్ల రూపాయలని కేంద్రానికి చెల్లించాం. ఎందుకనంటే అవన్నింటికి యూటిలైజేషన్ సర్టిఫికెట్ ఇచ్చి ఆ పథకాల్ని దాదాపు డెబ్బై మూడు పథకాల్ని మేము రివైవ్ చేసాం ఇప్పటికీ. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిన పెట్టడము అని అంటే వాళ్ళు అరవై పైసలు వాడుకుని పోతే ఇవాళ మేము వచ్చి రాష్ట్రం కట్టాల్సినటువంటి నలభై పైసలు, కేంద్రం ఇవ్వాల్సినటువంటి అరవై పైసలు ఇచ్చి వంద పైసల్ని మేము జమ చేసి ఇవాళ పథకాల్ని రీస్టార్ట్ చేశాం.
ఆరు వేల కోట్లు ఇచ్చారా సార్ కేంద్ర పథకాల కోసం?
ఆరు వేల కోట్ల పైన అయింది ఆ పథకాల కోసం ఆరు వేల కోట్లకు పైన ఇచ్చాం. దాని మీద డీటెయిల్డ్గా సపరేట్గా ఒక నోటు కూడా ఇవ్వడం జరుగుతుంది. పదే పదే ఎందుకు చెప్తా ఉన్నామంటే ఎట్లా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిపోతే గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మేమందరం కూడా ఒకే లక్ష్యంతో ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్లో పరుగులు పెట్టించే దిశగా ఆయన ముందుకు తీసుకెళ్తా ఉంటే ఆయన వెనకాల ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి ప్రతి మాటని, ప్రతి హామీని మనం నిలబెట్టుకుని ముందుకు సాగాలి అనేటువంటి ఆలోచనతోనే మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం మీది.